హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు కలెక్షన్ అయితే అసలు ఆన్లైన్లో దుమ్ము లేపుతున్న కలెక్షన్ అనాలి. అన్నీ ఈరోజు చూపించే కలెక్షన్లో అన్నీ అవే ఉంటాయండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న సారీసే. చాలా వరకు అడిగారు, మళ్ళీ రీస్టాక్ కూడా అయ్యాయి. కొన్ని న్యూ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే డ్రెస్ ఉందండి, లాంగ్ గౌను చాలా బాగుంది సింగిల్ కలర్లో. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇలా ఉంటాయి కలెక్షన్స్ అయితే. కొంచెం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ ఎందుకు చెప్తున్నా అంటే మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తారని నేను ఫస్టే చెప్తున్నాను ఇవి ఇవి ఉంటాయని కలెక్షన్స్. ఈ శారీ అయితే అసలు దుమ్ము దుమ్ము లేపుతుంది అనుకోవాలండి ఆన్లైన్లో మాత్రం. చాలా బాగుంది. డోలా పట్టు శారీ ఇదైతే చాలా గ్రాండ్గా ఉంది శారీ. సింగిల్ కలర్ అండి. ఇందులో కూడా మంచి ఎల్లోకి అండ్ పర్పల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ బార్డర్ కలర్లో మనకు బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫుల్ ట్రెండింగ్ అవుతుంది ఈ శారీస్ అయితే. సింగిల్ కలర్ అండి, మీకు సేమ్ కలర్ వస్తుంది వీడియోలో. ఇలా బార్డర్ అయితే ఇలా వస్తుంది, మంచి పర్పల్ అండ్ జరీ లైన్స్ ఉంటాయండి. ప్రింట్ అనేది ఎక్కడా లేదు శారీలో. జరీ లైన్స్ ఇక్కడ లైట్గా పర్పల్ షేడ్లో బుట్టీస్ అయితే వస్తాయి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. మనకు పెద్ద పెద్ద శారీస్ అవసరమే లేదండి. మనకు తక్కువ ప్రైస్లో, లో ప్రైస్లో అండ్ గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీ. బ్లౌజ్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉందండి. ఒకసారి ఇలా మ్యాచ్ చేయండి ఎంత బాగుందో. బ్లౌజ్ అయితే మంచి జరీ లైన్స్ వస్తాయి, షైనీబుల్ ఉంది. మనకు డిఫరెంట్ బ్లౌజ్ వేయాల్సిన అవసరం లేదు. ఎంత బాగుంది బ్లౌజ్ కాంబినేషన్ కూడా. అంటే డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది బ్లౌజ్ ఇది. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది. అండ్ పై బార్డర్ కొంచెం చిన్నగా వస్తుంది, కింది బార్డర్ మాత్రం మనకు ఫైవ్ ఇంచెస్కి ఎక్కువనే ఉంటుంది. ఇలా వస్తుంది శారీ అయితే. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి, ఇలా ఉంటుంది. లుక్ వైజ్ అయితే హైలైట్ ఉంది శారీ ఇది. మనకి ఫెస్టివల్స్కి మాత్రం చాలా యూజ్ అయిద్దండి శారీ మాత్రం. ఇప్పుడు నవరాత్రి టైం కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తాయి ఆల్ ఓవర్ శారీలో ఇలా జరీ లైన్స్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది కలెక్షన్.
మనకు చెక్స్ కలంకారీలో కూడా వచ్చాయి శారీస్. కొంచెం కలర్స్ మాత్రం తొందరగా అయిపోతాయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే కలర్స్ అయిపోయిన తర్వాత అయిపోయినాయి అంటారు. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుందండి, గ్రాండ్ లుక్ ఉంది, చాలా హైలైట్గా ఉంది శారీ మాత్రం, హై లుక్ ఇస్తుంది ఈ శారీ. ఇలా వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. సూపర్ కలెక్షన్ అండి. ఇందులో ఓన్లీ సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్. మీకు అన్ని శారీస్ చూసిన తర్వాత నచ్చిన తర్వాత లైక్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్, ఇదే నెంబర్కి పేమెంట్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలంకారీ శారీస్ అండి. ఇంకా ఇంకా అడుగుతున్నారు. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా వచ్చింది బార్డర్, మనకి ప్లెయిన్లో ఇచ్చారు బార్డర్ అయితే, కానీ కలర్స్ అయితే హైలైట్గా ఉన్నాయి. ఇందులో ఏ కలర్కి ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇలా స్కై బ్లూ కలర్ అండి, డార్క్ వస్తుంది స్కై బ్లూలో మిర్చి రెడ్ కాంబినేషన్ సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉన్నాయి ఈ శారీస్లో. లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది. పైకి మాత్రం ఇలా ఈ బార్డర్ చిన్నగా వస్తుంది, కింది బార్డర్ ఇలా పెద్దగా వస్తుంది. ఆల్ ఓవర్ చెక్స్ డిజైన్ అండి. మనకు పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, కలంకారీ డిజైన్లో పళ్ళు ఇచ్చారు. సూపర్ ఉంది పళ్ళు కూడా డిజైన్ అయితే. ఈ శారీస్ అయితే అసలు ఆగట్లేవు, ఎన్నిసార్లు తీసుకొచ్చినా శారీస్ అయితే ఆగట్లేవు అండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళైతే. ఇలా వస్తుంది, మంచి చెక్స్ ప్యాటర్న్ ఉంది. మనకు పట్టు శారీస్కి వస్తుంది చూడండి, చెక్స్ ప్యాటర్న్ అలా ఉంది. బ్లౌజ్ వచ్చి ఈ శారీకి ఇలా వస్తుంది. ఫస్ట్ మనకి కలంకారీ బ్లౌజ్ వచ్చింది కదా, ఇప్పుడు మాత్రం ఎంత బాగుంది చూడండి. ఇలా వేర్ చేస్తే శారీ మాత్రం ఇలా సింగిల్ పళ్ళుకి కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మనకి, ఇలా బార్డర్ కలర్లో వస్తుంది కానీ కలంకారీ డిజైన్ అనేది లేదు. ఇలా బుట్టీస్ వస్తాయి, ఆల్ ఓవర్ ఇలా చెక్స్ ఉంటుందండి. శారీలో మనకి ఎలా అయితే చెక్స్ డిజైన్ వచ్చిందో బ్లౌజ్లో కూడా అదే చెక్స్ డిజైన్ ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సూపర్ కాంబినేషన్లో ఉన్నాయి కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. మీరు ఏ శారీ అయినా తీసుకోండి కలంకారీలో సిక్స్ ఫిఫ్టీ. నేను వేర్ చేసిన శారీ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ.
నెక్స్ట్ జామున్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ అంటారు అలా. మెరూన్ కనపడుతుంది కానీ మెరూన్ కాదండి, జామున్ కలరు. వైన్కి విత్ గ్రీన్ వస్తుంది. Six fifty all over India free shipping. Next parrot green అండి, సూపర్ ఉంది కలర్ అయితే. ప్యారెట్ గ్రీన్కి విత్ పింక్ వస్తుంది. మంచి కలర్స్ అండి, అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు సూట్ అయ్యే కలర్ తీసుకోండి. Six fifty all over India free shipping. Pink అండి, పింక్కి విత్ గ్రీన్ చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ చాలా పట్టు సారీస్కి వచ్చే డిజైన్ అండి అసలు. గ్రీన్ గ్రీన్ కొంచెం మీకు లైట్ కనపడుతుంది, లైట్ కాదు కొంచెం డార్కే ఉంటుంది. ఓకేనా. పర్పుల్ విత్ ఎల్లో సేమ్ నా బార్డర్ ఎలాగైతుందో దీనికి అపోజిట్ అండి ఈ శారీ మాత్రం. ఈ శారీకి అపోజిట్. Six fifty. మంచి బాటిల్ గ్రీన్ పింక్, మంచి ఎల్లో అండి ఇది. నాది లెమన్ ఎల్లో, ఇది కొంచెం పెసర రంగు ఎల్లో అండి. ఇట్లా ఏమంటారు వగరు సగం పండి పండని లెమన్ ఎల్లో అండి, అలా ఉంటుంది. మంచి బ్లూ కలర్, లెమన్ ఎల్లోకి బ్లూ హైలైట్ అండి కాంబినేషన్ అయితే. నెక్స్ట్ నావీ బ్లూకి విత్ పింక్. అన్ని కలర్స్ బాగున్నాయి ఇందులో మాత్రం. ఈ శారీస్లో అన్ని కలర్స్ ఏ కలర్కి ఆ కాంబినేషన్ బాగుంది. బార్డర్ కాంబినేషన్ అయితే మీరు ఏ కలర్ తీసుకున్నా అసలు పర్వాలేదండి, ఎందుకంటే కాంబినేషన్లు అన్నీ బాగున్నాయి. Just six fifty all over India free shipping. Next ఈ డిజైన్ అయితే అసలు ఫుల్ మంది అడిగారండి. ఇది కూడా చెక్స్ ప్యాటర్న్ అండి. మనకి ఏం ఏంటంటే బార్డర్ చేంజ్ అవుతుంది కొంచెం. అది కలంకారీ ఇలా వన్ లైన్ వస్తుంది, ఇది మాత్రం కలంకారీ ఇలా పెద్దగా వస్తుంది. ఈరోజు కలెక్షన్లో మాత్రం అన్ని ఫుల్ ట్రెండ్ అవుతున్న సారీస్. గ్రీన్ అండి, గ్రీన్కి విత్ రెడ్, కొంచెం ఆరెంజ్ రెడ్లో ఉంటుంది, చాలా బాగుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది. శారీ అయితే కొంచెం బిగ్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ లాంగ్ ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటుందండి. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఈరోజు అయితే కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు త్రీ కేకి దగ్గరలో ఉన్నాం. ఇలా వస్తుంది శారీ అయితే. మనకు బ్లౌజ్ వచ్చి కలంకారీ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది.
బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. మనకు వేరే శారీస్కి కూడా ఈ బ్లౌజ్ యూజ్ అయిద్దండి, అంత బాగుంది. ఓకేనా? ఈ ప్రైస్ కూడా సిక్స్ ఫిఫ్టీ అండి. Six fifty all over India shipping free. Purple అండి, పర్పుల్కి మంచి మస్టర్డ్ ఎల్లో, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. పర్పుల్కి మస్టర్డ్ ఎల్లో వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ క్రీమ్ కలర్ అండి, వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ ఉంటుంది. క్రీమ్ కలర్కి రెడ్ ఇలా వస్తుంది. మీకు వీడియోలో కొంచెం వైట్ కనపడుతుంది, క్లారిటీగా లేదు. క్రీమ్ కలర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ డార్క్ జామున్ కలర్ అండి, అయితే గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే. సూపర్ ఉంది కాంబినేషన్ అయితే, చాలా బాగుంది. సేమ్ అండి నా శారీ కలరే ఇది. అండ్ మెజంతా పింక్ వస్తుంది బార్డర్ అయితే, మెజంతా పింక్ వస్తుంది. శారీ కలర్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ పికాక్ బ్లూ అండి, డార్క్ పికాక్ బ్లూకి విత్ పింక్ వస్తుంది బార్డర్ అయితే, సూపర్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ ఇంకొక కలరు వైన్ కలర్ అండి, వైన్కి విత్ ఆరెంజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా కలంకారీ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping. Next మనం లాంగ్ గౌన్ చూద్దామండి. సూపర్ ఉంది. ఇలా ప్యాక్ అయితే ఇలా వస్తుంది. మనకు త్రీ టైప్ ఉంటుందండి. షార్ట్ వీడియో ఉంది చూడండి. తీసుకునే వాళ్ళు మాత్రం ఒక్కసారి షార్ట్ వీడియో తీసి చూసి తీసుకోండి, మీకు అర్థమైద్ది. సేమ్ డిజైన్, సింగిల్ కలర్ అండి. ఇందులో కూడా కలంకారీ వస్తుంది. ఇలా లాంగ్ వస్తుందండి గౌన్ అయితే, లాంగ్ గౌను మనకి ఇలా వి షేప్లో వస్తుంది. నెక్ మాత్రం ఎక్సెల్, సైజు మాత్రం ఎక్సెల్. నా సైజు వాళ్ళకి సరిపోద్దండి, ఇంకా కొంచెం లా ఉన్నా పర్లేదు సరిపోద్ది. ఫిట్టింగ్ చేయించుకోవచ్చండి. ఇలా అయితే కొంచెం ఫిట్టింగ్ పడుతుంది, నా సైజు వాళ్ళకి మాత్రం కొంచెం ఫిట్టింగ్ వస్తుంది. లెంత్ మాత్రం ఫ్రీ లెంత్ అండి, అసలు ఎవరికైనా సరిపోద్ది.
షైనింగ్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుందండి. కలంకారీ ఇలా టూ స్టెప్స్ వస్తాయి మనకి. బార్డరు కింద కుర్చీలాగా వస్తుంది కదా, టూ స్టెప్స్ వస్తాయి. షార్ట్ వీడియో ఉంది చూడండి, మీకు అర్థమైద్ది. గేర కూడా ఫుల్ గేర ఉంది మనకు డ్రెస్సులో. మంచి కలంకారీ మనకు ఫెస్టివల్కి అమ్మాయిలకు చాలా యూజ్ అయింది. బ్యాక్ సైడ్ మాత్రం ఇలా వస్తుంది, రౌండ్ నెక్ బ్యాక్ సైడ్. ఓకేనా? బ్యాక్ ఇలా వస్తుంది. ఫ్రంట్ ఇలా కొంచెం డిజైన్ చేశారు వి షేప్లో నెక్ మాత్రం. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ అండి, ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. సో లుక్ వైజ్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంది. ఫుల్ లెంత్ అవుతుంది. నాకంటే ఇంకా కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది, నాకు చాలా కిందికి ఉంది. ఓకేనా? షార్ట్ వీడియో చూడండి, మీకు ఎలా వేర్ చేయాలి డ్రెస్సు, ఎంతవరకు ఉంటే బాగుంటుందని అర్థమైద్ది. ఇందులో ఓనీ కూడా మనకి జార్జెట్లో మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఓనీ ఇచ్చారండి. సూపర్ ఉంది, పెద్ద ఓనీ వచ్చింది కలంకారీలో. ఓనీ అయితే ఇలా వస్తుంది, జాకెట్ కూడా వస్తుంది, ఇలా వస్తుంది ఓనీ అయితే. అండ్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ జాకెట్ అండి, సూపర్ ఉంది, ఇలా వస్తుంది. మంచి రెడ్ కలర్లో ఇలా ఉక్సులు ఉంటాయి. జస్ట్ ఫ్యాషన్కి అలా మనకి హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫుల్ హ్యాండ్స్. సో లుకింగ్ కోసం జాకెట్. బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది రౌండ్, మనకి ముందు ఉక్సులు ఉంటాయి. జస్ట్ ఇలా వన్ బుక్ వీడియోలో మాత్రం వన్ ఒక్కటి పెట్టా, ఒక హుక్స్ పెట్టారండి. చాలా బాగుంది షార్ట్ వీడియో. మనకి ముందు అయితే ఇలా ఉంటాయండి, సూపర్ ఉంది. జాకెట్ అయితే మంచి కలంకారీ డిజైన్. మనకి ఇది పైకి వస్తుంది కాబట్టి రెడ్ కలరు, మనకి బ్లాక్ కలర్లో ఓన్ ఇచ్చారు. ఓనికి కూడా ఇలా గోల్డెన్ లేస్ ఇచ్చారు. మనకు నెక్కి అయితే ఎలా వేసారో అండ్ ఓనికి మొత్తం ఆల్ ఓవర్ ఓనికి ఉంది. మనకు నాలుగు సైడ్లు ఉందండి ఓనికి మాత్రం ఇలా వస్తుంది. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా, డ్రెస్ నచ్చినా, ఏది నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి పేమెంట్ అయితే ఉంటుంది. ఓకేనా? శారీ ఇదైతే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. సింగిల్ కలర్ అండి, ఇందులో కలర్స్ ఏమి ఉండవు, సింగిల్ కలరే వెళ్ళింది ఇందులో. ఓకేనా? Thank you అండి, బాయ్.